హాయ్ ఎవ్రీవన్, meesho నుంచి టూ పార్సల్స్ అయితే వచ్చాయి. unboxing చేసేద్దాం రండి. ఫస్ట్ది అయితే స్టోరేజ్ కంటైనర్స్. ఇవి ఆల్రెడీ నేను ఓపెన్ చేసి నీట్గా క్లీన్ చేసి నాకు కావాల్సినవన్నీ సర్ది పెట్టుకున్నాను. వీటి capacity twelve hundred M L, six fifty M L, three fifty M L, two fifty M L. ప్రతి దాంట్లో స్పూన్ కూడా వచ్చింది. అండ్ ఈ డబ్బాలు కొనేటప్పుడు నాకు hundred rupees cash back voucher కూడా వచ్చిందనమాట. చాలా బాగున్నాయి క్వాలిటీ. ఒక దాంట్లో ఒకటి వచ్చేస్తుంది. మేము అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, సో దానివల్ల మాకు ఎక్కువ స్పేస్ కూడా పట్టదనమాట తీసుకెళ్ళడానికి కూడా. అండ్ నెక్స్ట్ ఈ సోపు, లిక్విడ్ సోప్ డిస్పెన్సర్ అనమాట. ఇది ఎందుకు తీసుకున్నాను అంటే ఒకవైపు మనం లిక్విడ్ సోప్ వేసుకోవచ్చు, ఇంకొక వైపు హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు అనమాట. దానికి రెండు సపరేషన్స్ ఉన్నాయి లోపల. అండ్ పైన మనం స్క్రబ్బర్ పెట్టుకోవడానికి కూడా ఉంది. దీని క్వాలిటీ చాలా బాగుంది అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అనమాట. ఈ సోప్ కేస్ అనేది నాకు నైంటీ ఎయిట్ రూపీస్ పడింది. డబ్బాలు టూ హండ్రెడ్ పడ్డాయి. వీటి లింక్స్ కావాలంటే డిఎం చేయండి. బాయ్.